మాట అల్కారం బంగారం అవుతుందా? ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత. చలో ఢిల్లీ,
ఢిల్లీ.
Hello O C, hello O C, hello O C, hello O C, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత.
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఫోటో కొట్టు అట్నే ఇయ్యాలనే. Hello O C, hello O C, hello O C, hello O C,
చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, చలో ఢిల్లీ.
ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఓసీల స్థితిగతులను అధ్యయనం చేయడం కోసం జాతీయ స్థాయిలో ఓసీ కమిషన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశం డిమాండ్తో ఈ నెల ఇరవై మూడున ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా, ఓసీల ఆధ్వర్యం జంతర్ మంతర్ కార్య జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహించేందుకు ఓసీ జేఏసీ రాష్ట్ర శాఖ పిలుపునిచ్చింది. ఈ నేపథ్యంలో ఈరోజు JAGTIAL పట్టణంలో ఓసీ నాయకులందరం కలిసి ఈ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరిగింది. జిల్లా జిల్లాలో JAGTIAL జిల్లా నుండి అత్యధిక సంఖ్యలో ఓసీలు ఈ కార్యక్రమానికి తరలి రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. గత కొన్ని రోజులుగా జిల్లా కన్వీనర్ అయినటువంటి మహాకాళి రాజన్నతో పాటు నేను, ప్రతి ఒక్కరు, గౌతమ్ రెడ్డి గారు కానీ, పుల్లూరు సత్యనారాయణ కానీ, చంద్రశేఖర్, స్వప్న గారు, వేణుగోపాల్ గారు, రాజేంద్ర శర్మ, ఉమాపతి గారు, వెంకటరెడ్డి, సాగర్రావు గారు వీళ్ళంతా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడున్న ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం రిజర్వేషన్లను కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లాలో సర్టిఫికెట్ల జారీలో అధికారుల నిర్లక్ష్యాన్ని నిర్లక్ష్యం బయటపడుతుంది. కావున ఈ అధికారులు దీని ద్వారానైనా, ఈ కార్యక్రమం ద్వారానైనా తొందరగా నామ్స్ ప్రకారం సర్టిఫికెట్లు జారీ చేయాలని కోరుతా ఉన్నాం. వార్షిక ఆదాయము పది లక్షల వరకు ఉండాలని ఈ డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ల సాధన కోసం మనం చేసే ధర్నా ప్రభుత్వంపై, కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావచ్చే విధంగా చేపట్టాం. ప్రభుత్వం కూడా ఈ మా న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
రాష్ట్ర నాయకత్వం, జాతీయ నాయకత్వం పిలుపు మేరకు ఇరవై మూడో ఈ నెల ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు రోజున ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద జరగబోయే ధర్నాకు JAGTIAL జిల్లా నుంచి ఫార్వర్డ్ క్యాస్ట్ రెడ్డి, వైశ్య, వెల్మ, బ్రాహ్మణ, క్షత్రియ, దాదాపుగా మన ఓసీలు అనేటువంటి ఒక ఏడు కులాలు ఉన్నాయి. ఆ కులాలకు సంబంధించిన వారంతా పెద్ద ఎత్తున పాల్గొని ఆ జంతర్ మంతర్ ధర్నాను నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా ధర్నాను విజయవంతం చేద్దాం చేద్దాం అని పిలుపునిస్తూ ఈరోజు ఇరవై మూడు చలో ఢిల్లీ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది.